మా జనసేన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏకైక ఆలోచన స్వర్ణాంధ్రప్రదేశ్ని ఎలాగైనా స్థాపించాలి అని చెప్పి గత 5 సంవత్సరాలలో ప్రజలు గుర్తించినది ఓన్లీ విధ్వంసకర పరిపాలన. అలాంటిది పోగొట్టి ఒక అద్భుతమైనటువంటి సుస్థిరమైనటువంటి అభివృద్ధి Andhra Pradesh లో రావాలి అని ఏకైక ఆలోచనతో శ్రీ పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం బీజేపీ కూటమితో కలిసి ఎన్డీఏ కూటమి పెట్టి అద్భుతమైనటువంటి ప్రజలు ఇచ్చినటువంటి ఓటుతో ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు. అందరికీ అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఈరోజు ఈ సమావేశం తరపు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని నమ్ముకున్నారు. సనాతన ధర్మం అంటే ఏంటి అంటే మంచి ఆలోచన, మంచి మనసు, మంచి కార్యక్రమాలు. ఎవరికి ఏదైనా చేయాలి అంటే మంచే ఉండాలి తప్ప చెడు ఆలోచనలు, విధ్వంసకర ఆలోచనలు ఉండకూడదని చెప్పి ఆయన చెప్పే మాటలు బట్టి మనకి ఏంటి అర్థమవుతుందంటే, గత 5 సంవత్సరాల్లోనైనా ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకులైనా విధ్వంసకర చర్యలు పాల్పడుతున్నారు. దానివల్ల Andhra Pradesh కి విఘాతం కలుగుతోంది. ఈ విషయాన్ని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, పర్టికులర్గా యువత అర్థం చేసుకోవాలి. Andhra Pradesh ప్రజలందరూ అర్థం చేసుకొని విధ్వంసకర ఆలోచనలు ఉన్నటువంటి పార్టీని ఎప్పుడు కూడా రాష్ట్రానికి దూరంగా ఉంచాలి. సనాతన ధర్మాన్ని నమ్ముకున్న స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలి అని పాటుపడుతున్న విజన్ ఉన్నటువంటి నాయకులే ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి అని చెప్పడమే కాకుండా, ఈ సంవత్సర కాలంలో సార్ చేసినటువంటి ఈ పంచాయతీరాజ్ శాఖ ద్వారా గిన్నిస్ బుక్ రికార్డ్ ప్రపంచంలో భారతదేశంలో ఏ ప్రభుత్వము చేయనట్టుగా 13,300 గ్రామ సభల్ని ఒకే రోజు పెడుతూ మళ్ళీ మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని స్థాపించాలని చెప్పి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకున్నటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ట్రైబల్ ఏరియాలో రోడ్లు లేక ఎన్నో కష్టాలు పడుతున్నటువంటి మనుషులకి ట్రైబల్ ఏరియాలో 800 కోట్లతో రోడ్లు వేసినటువంటి ఘనత, ఆలోచన. ట్రైబల్ ఏరియాలో మనుషులకి చెప్పులే లేవు అని చెప్పి స్లిప్పర్స్ పంపించినటువంటి మానవతావాది శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని ఒక సుస్థిరమైనటువంటి అభివృద్ధి చెందేటువంటి ఒక స్వర్ణాంధ్రప్రదేశ్ని ఆయన కలలు కంటున్నారు. అలాంటి వాళ్ళకి రాష్ట్రం అంతా ప్రజలు జేజేలు కొడుతున్నారు. ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, ఈ 1 ఇయర్ ప్రభుత్వానికి మనందరం కూడా ఈ మీటింగ్ ద్వారా కంగ్రాచులేషన్స్ చెప్పడమే కాకుండా రాబోయే 4 సంవత్సరాలు కూడా Andhra Pradesh లో ఉన్నటువంటి ప్రతి న్యూక్ అండ్ కార్నర్, ప్రతి గ్రామానికి కూడాను మన సుపరిపాలన అందించి మన Andhra Pradesh స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలని చెప్పి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కంటున్నటువంటి కలల్ని సాకారం చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.
ఏదైతే గత 5 ఏళ్ల పాలనలో విధ్వంసకర పాలనని నుంచి విముక్తి కలిగించాలని జనసేన పార్టీ అధ్యక్షులు కూటమిని కట్టి Andhra Pradesh ప్రజల ఆకాంక్షల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటైనాక వారి సంక్షేమము ఏదైతే ఉందో సంక్షేమము అలాగే అభివృద్ధి రెండు రెండు కళ్ళుగా పోతున్నటువంటి తరుణంలో విధ్వంసం చేసినటువంటి నాటి ముఖ్యమంత్రి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పోకడలు వింతగా ఉన్నాయి. అసలు ఆయనకి మానవత్వం లేదు, బాధ్యత లేదు. ఆయనదంతా రాజకీయ ఉన్మాదం. రాజకీయ ఉన్మాదం కోసం ఆయన ఏ దిశగా వెళ్తూ ఉన్నారో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ Andhra Pradesh 5 కోట్ల మంది ప్రజలు గమనిస్తున్నటువంటి తరుణంలో ఆయనకి గత 24 ఎన్నికల్లో ఏదైతే బుద్ధి చెప్పినారో అంతకంటే దారుణాతి దారుణంగా ఆయన గ్రాఫ్ ఈ రోజు ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు ఒక పార్టీ అధ్యక్షులుగా, నాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తిగా బాధ్యత ఉండాలి. అలాగే మీరు ఒక రోల్ మోడల్గా మీ కార్యకర్తలు మీరు ఏ దిశగా వెళ్తున్నారో అదే దిశగా వెళ్ళడానికి కార్యకర్తలు కూడా కంకణం కడితే Andhra Pradesh ఇంకోసారి మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా విధ్వంసకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. ఇలాంటివి జరిగితే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమి ప్రభుత్వ అధినేతలు కానీ కూటమి ప్రభుత్వం కానీ చూస్తూ ఊరుకోదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే సమాజంలో యువతకి స్ఫూర్తి ప్రదాతగా ఉండాలా, మానవతావాదిగా ఉండాలా. అందుకని గుర్తెరిగి ముందుకు పోవాలని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇదే పునరావృతమైతే రానున్నటువంటి రోజుల్లో ప్రజలు బుద్ధి చెప్పడానికి ఇంకా సంసిద్ధులై ఉన్నారని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు మీరు అనేక అనేక కోణాల్లో అన్యాయం చేసినటువంటి, అక్రమం చేసినటువంటి అన్ని రంగాలను కూడా గత ప్రభుత్వంలో ముంచేసినటువంటి పరిస్థితుల్లో, ఇంకా ముంచినటువంటి పరిస్థితుల్లో, ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినటువంటి పరిస్థితుల్లో ప్రజలను ముందుకు తీసుకుపోవాలని అకుంఠిత దీక్షతో కూటమి ప్రభుత్వం అన్ని విధాల ప్రజలకు అండగా మండిగా ఉండి ముందుకు పోతా ఉన్నటువంటి తరుణంలో ఆటంకాలు కలిగించాలని చూస్తే మాత్రం సహించేది లేదని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జనసేన పార్టీ తరఫున మా అధ్యక్షుల వారు ఏదైతే ఈ Andhra Pradesh ప్రజల తరఫున నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి ఏకైక నాయకుడు. అటువంటి నాయకుని చూసి నేర్చుకోవాలని చెప్పేసి హిత పలుకుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు సమాజం చెప్తా ఉంది, ప్రపంచం చెప్తా ఉంది, ప్రపంచ మేధావులు చెప్తా ఉన్నారు. ఆయన తీసుకున్నటువంటి 5 శాఖలతో పాటు రాష్ట్ర ప్రభుత్వంలో నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగినటువంటి కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలకు అందిస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చూస్తూ ఉన్నటువంటి తరుణంలో ఆయన చూసి నేర్చుకోవాలి తప్ప ఇటువంటి విధ్వంసకర సంఘటన జరిగితే క్షమించేదే లేదని చెప్పేసి హితో పలుకుతా ఉన్నాం.
దురదృష్టవశాత్తు మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన మానసిక పరిస్థితి, ఆయన ఫోకస్ ఎక్కడ ఉందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎక్కడైనా గంజాయి బ్యాచ్ అరెస్ట్ అయినా, ఇంకేదైనా రౌడీలు చనిపోయినా అక్కడికి పరామర్శకెళ్ళడానికి తన మంది మార్బలం, తన బలం చూపించడానికి వెళ్తున్నారు. ఆయన కాన్వేలో ఆయన కారు కింద సింగయ్య అనే ఆయన కార్యకర్త నలిగిపోయి చనిపోయాడు. అతను తీసుకెళ్ళి పొదల్లో పడేశారు. సో గంజాయి బ్యాచ్ దగ్గరికి వెళ్ళి పరామర్శించేంత బాధ్యత ఆయన కార్యకర్త ఆయన కారు కింద పడిపోతే పరామర్శించాలని తెలియదా? జగన్మోహన్ రెడ్డి గారు, ఇది రాష్ట్రం అంతా చూస్తున్నారు. మీ ఇలాంటి మనస్తత్వం నుంచే మిమ్మల్ని 11 సీట్లతో కూర్చోబెట్టారు. మీరు ఎలాగే కంటిన్యూ అయితే మీ పరిస్థితి ఇదే అయితే కనుక మిమ్మల్ని, మీ పార్టీని ఈ రాష్ట్రంలోనే ప్రజలు ఉంచరండి. మీరు ఎంత బాధ్యతగా ఉండాలో, మీరు ఎంత బాధ్యతగా ఉన్నారో గత 5 ఏళ్ళు చూసిన తర్వాత, మీరు అధికారంలో ఉన్నప్పుడు పరదాలు కట్టుకొని తిరిగారు, ఈరోజు ప్రజల్ని చంపుకుంటూ తిరుగుతున్నారు. మీరు దయచేసి మా రాష్ట్రాన్ని ఇలా చేయకుండా మీ పరిమితుల్లో మీరుంటూ మా రాష్ట్రాన్ని మీరు వదిలేసి మమ్మల్ని కాపాడండి.